రాష్ట్ర జనాభాలో అరవై శాతానికి పైగా ఉన్న బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిందని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. అయితే రెడ్డి జాగృతికి చెందిన కొంతమంది రిజర్వేషన్ వ్యతిరేకులు కోర్టులను ఆశ్రయించి బీసీ రిజర్వేషన్లను అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్లను అడ్డుకునే ప్రయత్నాలు జరిగితే భవిష్యత్తులో బీసీలంతా ఒక్కటై వారిని రాజకీయంగా సమాధి చేస్తారని హెచ్చరించారు. శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని బీసీ భవన్లో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు అధ్యక్షతన జరిగిన మీడియా సమావేశంలో జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, జనాభాకు అనుగుణంగా కాకుండా బీసీలకు కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్లు మాత్రమే ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసినప్పటికీ రెడ్డి జాగృతికి చెందిన వారు రాష్ట్ర హైకోర్టులో బీసీ రిజర్వేషన్లు చెల్లవంటూ పిటిషన్ దాఖలు చేశారని తెలిపారు. రెడ్డి సామాజిక వర్గం రాష్ట్ర జనాభాలో ఐదు శాతానికి మించి ఉండకపోయినా గత ఎనభై ఏళ్లుగా తొంభై శాతం అధికార పదవులను ఆక్రమించి ఉన్నారని, బీసీలకు రావాల్సిన వాటాను అడ్డుకోవడం ఎంతవరకు న్యాయం అని ఆయన ప్రశ్నించారు. ఈ నెల ఎనిమిదవ తేదీన రాష్ట్ర హైకోర్టులో బీసీ రిజర్వేషన్లపై విచారణ జరగనున్న సందర్భంగా కొంతమంది రిజర్వేషన్ వ్యతిరేకులు స్థానిక సంస్థల ఎన్నికలు జరగవని, రిజర్వేషన్లు అమల్లోకి రాకూడదని తప్పుడు ప్రచారం చేస్తున్నారని శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. ఈ విధమైన చర్యలను బీసీలు ఎంతమాత్రం సహించబోమని స్పష్టం చేశారు. అంతేగాక యాభై శాతం సామాజిక రిజర్వేషన్లు దాటకూడదని చెప్పే సూత్రం ఎక్కడా లేదని, అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ పేరుతో పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడే ఆ సీలింగ్ పరిమితి ఎత్తిపోయిందని ఆయన గుర్తు చేశారు. బీసీలకు రిజర్వేషన్లు పెంచాలంటేనే ఈ సీలింగ్ గుర్తుకు రావడం చాలా శోచనీయమని వ్యాఖ్యానించారు. బీసీ రిజర్వేషన్ల పెంపును అడ్డుకునే ఎవరినీ సహించబోమని, బీసీలకు రావాల్సిన వాటాను అగ్రవర్ణాలు కబ్జా చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. బీసీ రిజర్వేషన్ల వ్యతిరేకుల భరతం పట్టడానికి బీసీలంతా ఐక్యమై రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. రాష్ట్ర గవర్నర్ బీసీ రిజర్వేషన్ల పెంపుకు ఆమోదం తెలిపేలా చర్యలు తీసుకోవాలని, ఆ బాధ్యత బీజేపీ పార్టీదని ఆయన పేర్కొన్నారు. గవర్నర్ ఆమోదం లేకుండా రిజర్వేషన్లు ఆగిపోతే దానికి బీజేపీనే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో కాసోజు విశ్వనాథం, నల్లసోమ మల్లన్న, కేశపోయిన శంకర్ ముదిరాజ్, నకిరకంటి కాశయ్య గౌడ్, జిల్లా ఆదినారాయణ, వాడపల్లి సాయిబాబా, గోలి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం పెంచుతూ జీవో నెంబర్ తొమ్మిది తీసుకొచ్చిన తర్వాత ఇలా స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల కావడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చారంటే ఎన్నికలు జరిగాయి. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర గందరగోళ పరిస్థితి, తీవ్ర సందిగ్ధ పరిస్థితి ఏర్పడ్డది. దీనికి ప్రధాన కారణం రిజర్వేషన్ వ్యతిరేకులు చేస్తున్నటువంటి కుట్రలు. ఇవాళ అన్ని పార్టీలు అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు, చట్టం చేసినప్పుడు మద్దతు ఇచ్చినటువంటి పార్టీలు ఇవాళ రిజర్వేషన్లు అమలు చేయాలి, ఈ రిజర్వేషన్ల మీద గవర్నర్ గారు ఆమోదం తెలపాలి అని చెప్పి ఏ రాజకీయ పార్టీ మాట్లాడడం లేదు. అంటే బీసీలకు ఓట్లు కావాలి కాబట్టి బీసీలను మభ్యపెట్టి ఏదో తూతూ మంత్రంగా అసెంబ్లీలో మాత్రం మద్దతిస్తాం, బిల్లు పెట్టేటప్పుడు మద్దతిస్తాం, కానీ అసలు కాడ మాత్రం మేము విస్మరిస్తామంటే ఇవాళ బీసీ రిజర్వేషన్లు ఎట్లా అమలు అవుతాయి? బీసీ రిజర్వేషన్లు అమలు కావు, కోర్టులు కొట్టేస్తాయి. కోర్టులు కొట్టేసిన తర్వాత ఇవాళ ఎన్నికలు జరగాయని చెప్పి ప్రాపగండం చేస్తున్నారు. నేను అట్లాంటి వాళ్ళకి హెచ్చరిస్తున్నా, మీ రిజర్వేషన్ వ్యతిరేక వైఖరి మార్చుకోండి, బీసీల మీద ఉన్నటువంటి మీ యొక్క వక్రబుద్ధి మార్చుకోండి. ఎవరైతే రిజర్వేషన్లు వ్యతిరేకంగా పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నారో, రిజర్వేషన్లకు అడుగడుగున అడ్డం తగులుతున్నారో వాళ్ళని వందకు వంద శాతం బీసీ సమాజం గుర్తించి రాజకీయంగా సమాధి చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. నలభై రెండు శాతం చట్టానికి మేము మద్దతు ఇచ్చినామని చెప్పి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు కోర్టుకు వెళ్ళినటువంటి రెడ్డి సంఘాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదు? అంటే దీని మీద ఎందుకు మౌనంగా ఉన్నారు? రెడ్డి సంఘాన్ని ప్రశ్నించకపోగా ఇలా కోర్టులో కొట్టేస్తుందని చెప్పి వీళ్ళే మాట్లాడుతున్నారు. నేను అంటున్నా వాళ్ళు కోర్టులో కొట్టేస్తుందని చెప్పడానికి మీరు జ్యోతిష్యులా? ఎందుకు బీసీల పక్షాన ధర్మం లేదా? ఇలా ఉన్న ఫలంగా మేమేదో నాలుగు శాతం, ఐదు శాతం, పది శాతం ఉండి యాభై శాతం రిజర్వేషన్ అడుగుతున్నామా? తెలంగాణ రాష్ట్రంలో మేము ఉన్నది అరవై శాతం, అది ప్రభుత్వ డాక్యుమెంట్ చెప్పింది. ఇవాళ అరవై శాతం ఉన్న వాళ్లకు నలభై రెండు శాతమే, అంటే బీసీలకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్ తగ్గించి నలభై రెండు శాతం ఒప్పుకుంటున్నాం. అగ్రవర్ణాలకు తొమ్మిది శాతం అంటే పది శాతం ఎంజాయ్ చేస్తలేరా? రిజర్వేషన్లు ఇస్తలేరా? మా సోదర ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ జనాభా ప్రకారం ఇస్తలేరా? మరి బీసీలకు జనాభా ప్రకారం ఎందుకు ఇయ్యరు? మేము ఈ దేశ పౌరులం కాదా? మేము సర్పంచ్ వార్డు మెంబర్ కావాలంటేనే ఓర్వలేకపోతున్నారు. ఇక మమ్మల్ని ఎమ్మెల్యేలను ఎంపీలు కానిస్తారా? బీసీ సమాజం కూడా ఆలోచన చేయాలి. బీసీ సమాజం కూడా మౌనంగా ఉండి మనకు చీమునెత్తురు లేకుండా రెడ్డి సామాజిక వర్గం మనకు వస్తున్నటువంటి వాటను గుంజుకపోతుంటే బీసీ సమాజం ఏం చేస్తుందని నేను అడుగుతున్నా. మీరు దయచేసి ఎవరైతే బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటున్నారో మీరు నచ్చజెప్పండి. రెడ్డిలో ఉన్నటువంటి మేధావులు, రెడ్డిలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, రెడ్డిలో ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇచ్చేటువంటి స్పృహ ఉన్నటువంటి రెడ్డివాదులు, ఇవాళ సోషలిస్టులు, లౌకికవాదులు, మీరు దయచేసి ఆ మాధవరెడ్డి అంటూ కూర్చోబెట్టండి. దయచేసి మాకు రావాల్సినటువంటి వాటాను తన్నుకపోవద్దు అని చెప్పి నేను వారం రోజుల సంధి రెడ్డి సమాజాన్ని అప్పీల్ చేస్తున్నా. మరి వారం రోజుల సంధి రెడ్డి సం సంఘానికి సంబంధించిన వాళ్ళు ఒక్కరు కూడా మాధవరెడ్డిది పద్ధతి కాదు, బీసీలకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి వాటా మనం తన్నుకపోతున్నాం, ఇది ధర్మం కాదు, ఇది మంచి పద్ధతి కాదు, మనం బీసీలకు వ్యతిరేకం కాదు అని చెప్పి ఎందుకు ఒక్కరు మాట్లాడతలేరు? అంటే మీరు మౌనంగా ఉన్నారంటే పిటిషన్ వేసినటువంటి రెడ్డి సంఘానికి మీరు మద్దతు ఇచ్చినట్టే కదా. మరి తెలంగాణ రాష్ట్రంలో రెడ్డిలా బీసీలా తేల్చుకుందాం ఇక.
ఏ పేపర్ చూసినా, ఏ చర్చ చూసినా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ నిలుస్తుందా నిలవదా? నువ్వు ఏ పేపర్లో చూడు అదే పరిస్థితి, ఎక్కడ చర్చ చూసినా అదే పరిస్థితి. అంటే ఇప్పుడు రెడ్లకు అగ్రవర్ణాలకు పది శాతం ఇచ్చినటువంటి అప్పుడు వాళ్ళు ఐదు శాతం లేనప్పుడు పది శాతం ఇస్తే ఎవడు మాట్లాడు. పోనీ ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ జనాభా దామాషి ప్రకారం రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి ఎంత ఉంటే అంత ఇస్తే అది సోదరులు మనం కూడా ఏమేమని ఏమనలేదు. కానీ ఎప్పటికి కూడా దేశానికి స్వతంత్రం వచ్చిన ఇప్పటి వరకు కూడా ప్రతి సమస్యలో ఎక్కడ పోయినా ఏదైనా రిజర్వేషన్ వస్తే మీ జనాభా ఎంత అనేటువంటి ప్రశ్నని ముందుకు తీసుకొచ్చి చాలా సందర్భాల్లో కోర్టులు కొట్టేసినటువంటి సందర్భం. కానీ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే జరిపింది, అసెంబ్లీలో తీర్మానం చేసింది, మరి రాష్ట్రపతికి పంపింది, కే కేంద్ర ప్రభుత్వం పంపింది, గవర్నర్కి పంపింది. మరి రిజర్వేషన్లు అంటే జనాభా కూడా ఖచ్చితంగా ఇంత ఉన్నారని తేల్చి మరి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో కోర్టు ఈ నెల అంటే సెప్టెంబర్ ముప్పై వరకు ఎలక్షన్ జరపాలి కాబట్టి జీవో తీసి ఇవాళ ఎలక్షన్ పెడతామంటే దానికి రెడ్డి జాగృతి ఆయనకి ఏమైందో మరి అర్థం కావట్లేదు ఆయనకు. మనకి ఆయనకు పది శాతం ఎందుకు రిజర్వేషను? ఐదు శాతం లేని ఆయనకు ఆయనకు పది శాతం ఎవడు ఎవడి ఎవడిచ్చిండు నీకు? ఏ కులగణన చేసి నీకు ఇచ్చిండ్రు? నీకు ఏ ఏ ఏ సిద్ధాంతం మీద నీకు ఇచ్చిండ్రు? ఆయన అంటాడు ఈ పది శాతం రిజర్వేషన్ మాకొక్కరికే కాదు, అదట ఎస్సీ ఎస్టీలకు అందరికి కూడా వర్తిస్తుందట. అంటే యాభై ఏడు శాతం ఉన్నటువంటి అరవై శాతం యాభై ఏడు అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు రిజర్వేషన్ వచ్చినప్పుడు మాత్రం ఈ యొక్క అగ్రవర్ణాలు రెడ్లు అడ్డుకుంటారు, కానీ వాళ్ళకు వచ్చినప్పుడు మాత్రం ఎవ్వడు ఏమీ అనొద్దు. ఇది ఎంత దుర్మార్గం అంటే ఈ దేశంలో బీసీలు అంటే ఒక థర్డ్ గ్రేడ్ పౌరులు, ఈ దేశస్తులు కాదు బీసీలు అనేటువంటి విధంగా ఈ రాజకీయ పార్టీలు ఈ యొక్క అగ్రవర్ణాలు పూర్తిగా వివక్ష చూపుతున్నటువంటి సమాజంలో ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి నేను బీసీలందరినీ కోరేది ఏమిటంటే స్పష్టంగా ఇక్కడ ఒక వర్గం ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ అడ్డుకుంటున్నది. రాబోయే రోజుల్లో బీసీలలో ఏమాత్రం పౌరుషము రోషము ఏదైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా యొక్క మన యొక్క అస్తిత్వం కోసం, మన యొక్క రైట్ కోసం మనం ఏం చేయాలో మనందరం కూడా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉన్నది.